ఒకసారి హాయ్ చెప్పండి అందరు. సూపర్. ఓకే.
హాయ్ అండి, మన వర్షిని పెళ్లి చేసుకొని అత్తగారింటికి అయితే వచ్చేసింది. ఇంతకుముందు మీకు సంగాల వర్షిని అని పెట్టేదాన్ని కదా వీడియోస్.
ఒకసారి హాయ్.
మన సంగాల వర్షిని ఇప్పుడు సిరూప వారి వర్షిని అయిపోయింది. ఇక్కడ
అందరు లైక్లు షేర్లు చేసుకోండి. ఇంకా
ఈడనే ఒక పది వచ్చాయి, పదేంటి ఇరవై ఇరవై పైగా వచ్చాయి.
అదే అందుకే చెప్తున్నా.
ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని ఒక సెల్ఫీ అయితే దిగారు. తర్వాత వాళ్ళ ఇల్లంతా చూపిస్తాను చూడండి, వాళ్ళ అత్తగారి ఇల్లు. ఇది వచ్చేసి హాల్ అనమాట.
వచ్చు.
హాలు ఎల్ షేప్లో ఉంది.
నా పేరు పుష్పలత.
ఇటు సైడ్ సోఫా సెట్ చేశారు. ఇక్కడ బెడ్రూము, ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి చిన్న బెడ్రూము
సర్నాల గడ. ఓకే, చెప్తాలేండి.
చూసారు కదా. దీని పక్కనే ఇంకో బెడ్రూమ్ ఉంటుంది అనమాట.
మీకు పంపించాలనా?
దీనికి ఇండివిజువల్గా బాత్రూము, పైన స్టోర్ చేసుకోవడానికి సామాను, పైన ఒక చిన్న రూమ్ లాగా వచ్చేసింది. ఇంకా ఇక్కడ హాల్లో స్ట్రైట్గా చూస్తే మీకు మెట్లు కనిపిస్తాయి కదా, ఇవి ఇంట్లోనే మెట్లు ఉన్నాయన్నమాట. వీళ్ళు డూప్లెక్స్ కానీ అలా ప్లాన్ చేసుకున్నారంట. ప్రస్తుతానికైతే కింద ఒకటి కంప్లీట్ అయ్యింది. ఈ స్టెప్స్ పైకి వెళ్ళడానికి ఉన్నాయి. పైన రూమ్ లాగా పెట్టేసి డోర్ పెట్టేశారు. ఇక్కడ మెట్ల దగ్గరనే డైనింగ్ టేబుల్ సెట్ చేసేసారు. తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్, ఇక్కడ స్ట్రైట్గా ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం పెద్దగా ఉంది మాస్టర్ బెడ్రూము. పెళ్ళి కదా, ఇంకా కొంచెం ఇల్లంతా సందడి సందడిగా తీసేశారనమాట. సామాన్లు ఎక్కడక్కడ పెట్టలేదు నీట్గా. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కిచెన్ పక్కలోనే పూజ గది వచ్చేసింది. ఇల్లం పూజ గది చాలా నీట్గా ఉందన్నమాట, వైట్ టైల్స్తో. పూజ గది ఒకటే కాదు, ఇల్లంతా వైట్ టైల్స్, వైట్ పెయింట్తో చాలా నీట్గా చాలా లుక్ వచ్చిందనమాట. ఆ వైట్ అంటేనే కొంచెం రాయల్టీగా ఉంటుంది. చాలా బాగుంది ఇల్లు, విశాలంగా. కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. మనకు హాల్ కూడా చాలా పెద్దగా ఎల్ షేప్లో వచ్చిందనమాట. ఇక బయటికి వచ్చేస్తే కంపౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ కంపౌండ్లో వచ్చేసి ఒక సైడ్కి ఒక రెండు రూమ్లు వేశారు. అలా సామాన్లు పెట్టుకోవడానికి, మనము ఏమన్నా స్టోర్ రూమ్ లాగా అనమాట. వేస్ట్ సామాన్లు ఉంటాయి కదా, ఇంట్లో గలీజ్గా పెట్టుకోకుండా ఇట్లా రెండు రూమ్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, రేకులు వేసి వేశారనమాట.
వ్యవసాయ సామాన్లు కానీ ఎక్స్ట్రా సామాన్లు ఏమన్నా ఉంటే పెట్టుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కాంపౌండ్. కాంపౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. సో వర్షిణి అత్తగారి ఇల్లు చూసారు కదా, ఎలా ఉంది, నచ్చిందా? ఇల్లు అయితే అందరికీ నచ్చేస్తుంది, చాలా బాగుంది. లైక్ అయితే తప్పకుండా చేయండి, ఎవరు మర్చిపోకుండా. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.